నచ్చితే కోరినంత మేత, ఐదేళ్లు న్యాయశాఖలో జగన్ లా, అడ్వకేట్లతోనూ క్విడ్ ప్రోకో సేవలు, ప్రభుత్వ కేసుల్లో భారీగా ఫీజులు, చెల్లింపులకు అడ్డగోలు జీవోలు, సీఎం కాకముందే జగన్ పై కేసులు, వాటిని వాదించే వారికి కీలక పోస్టులు, జగన్ జమానాలో వారికి రాజపోషణ. తాజాగా వెలుగులోకి మరో ఉదంతం, అప్పటి జీవో రద్దు చేసిన న్యాయశాఖ. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రధాన వార్తాపత్రికలోని వార్తలను మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి వంటి ప్రధాన న్యూస్ పేపర్లు ఏవైతే ఉన్నాయో వాటిలోని అంశాలను విశ్లేషించుకొని వాటి వెనక ఉద్దేశాలను మనం డిస్కస్ చేసుకుందాం. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మన వ్యూస్ అనేది బాగానే వస్తున్నాయి కానీ కన్సిస్టెంట్గా లేవు. అంటే కన్సిస్టెంట్గా చూడట్లేదు. అంటే ఒక్కో రోజు ఒక వంద మంది చూస్తున్నారు, ఒక రోజు ఒక పది మంది చూస్తున్నారు, ఇరవై మంది పడిపోతున్నారు. నిన్న యాక్చువల్గా నలుగురే చూశారు మన వీడియోస్ని. కానీ ఆ వ్యూయర్షిప్ నిన్న నిన్న వచ్చిన వ్యూయర్షిప్ చూసి యాక్చువల్గా ఈరోజు నాకు వీడియో చేయడానికి మనసు రాలేదు. ఎందుకు ఎంత కష్టపడి చేస్తున్నాను, మార్నింగ్ ఫైవ్కి లేస్తున్నాను, కంటెంట్ అంతా అర్థం చేసుకొని అవగతం చేసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఒక వీడియోని ఎడిటింగ్ చేసి వీడియోని షూట్ చేసి ఎడిటింగ్ చేసి అది యూట్యూబ్లోకి ఒక తమ్మునేల్ చేసి దాన్ని యూట్యూబ్లోకి రిలీజ్ చేసేసరికి పదకొండు అవుతుంది. ఎంత కష్టపడినా సరే వస్తున్నారు, వ్యూయర్స్ అయితే వస్తున్నారు కానీ కన్సిస్టెంట్గా రావట్లేదు. నేను వచ్చిన వ్యూస్ని చూసి యాక్చువల్గా ఈరోజు వీడియో చేయడం మానేద్దాం అనుకున్నాను. కానీ ఒక్కరు చూసిన నా వీడియోని ఒక్కరు ఒక్కరు చూసినా సరే ఆ ఒక్కరి కోసమైనా సరే వీడియోని చేయాలనుకుంటున్నాను. సో ఈరోజు మన వ్యూవర్షిప్ తక్కువే ఉండొచ్చు, కానీ కన్సిస్టెంట్గా వీడియోలు చేసుకు వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. సో ఇంకా వచ్చేవారు ఒకటే, మన వీడియో చూసేవారు ఒకటే, రెగ్యులర్గా ఫాలో చేయడానికి ట్రై చేయండి. మీ నుంచి నేను ఒకటి ఇదే ఒకటే కోరుకుంటున్నాను. కంటెంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఇంకా ఎక్కువ చెప్తే సోదేస్తున్నాడు అనుకుంటారు, కానీ కంటెంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నిన్న అసెంబ్లీ సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రసంగించడం జరిగింది. సో దానికి సంబంధించిన ఒక బ్యానర్ పేజీ వార్తను ఈనాడులో ఈనాడు బ్యానర్ పేజీలో ప్రచురించారు. డెబ్బై వేల కోట్ల రూపాయలతో పానకచర్లకు గోదావరి నీరు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో చేపడతాం, పూర్తయితే రాష్ట్రం సస్యశ్యామలం. జగన్ మూర్ఖత్వమే పోలవరానికి శాపం. యాభై ఐదు వేల కోట్లతో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుతో ప్రాజెక్టు పూర్తి చేస్తాం. శాసనసభలో సాగునీటి ప్రాజెక్టులపై చర్చలో సీఎం చంద్రబాబు. పోలవరం డ్యాము ఎత్తు తగ్గించేస్తున్నారు తగ్గించేస్తున్నారని గత కొన్ని రోజులుగా సాక్షిలో విపరీతంగా రాసుకొస్తున్నారు. దానికి సీఎం చంద్రబాబు గారు క్లారిటీ ఇచ్చారండి. పోలవరం ఎత్తు తగ్గించేది లేదు, నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుతో ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆయన నిన్న అసెంబ్లీలో గంటా ముక్తపదంగా చెప్పడం జరిగింది. పోలవరానికి ఈ సన్నద్ధత సరిపోదు, అనుభవం, సాంకేతిక నైపుణ్యం ఉన్న సిబ్బంది అవసరం, వారిని స్పష్టమైన బాధ్యతలతో నియమించాలి, నాణ్యత నియంత్రణ ప్రణాళిక అసమగ్రం, పోలవరం విదేశీ నిపుణుల బృందం తాజా నివేదిక. ఇది పోలవరం కనుక పూర్తయితే రాష్ట్రంలో ఎక్కడా కరువు ఉండే అవకాశం లేదని సీఎం చంద్రబాబు గారు పేర్కొనడం జరిగింది. సి జగన్ సీఎం కాగానే పోలవరం పనులు నిలిపేశారు, కాంట్రాక్టర్లను మార్చారు, పనులు ఆగడంతో ప్రాజెక్టు వ్యయం పెరిగింది, వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ తీసుకొచ్చి కాంట్రాక్టర్లు మార్చారు. అంతకుముందు ఉన్న కాంట్రాక్టర్లు మార్చి మెగా ఇంజనీర్కి అప్పచెప్పారు. కానీ పనులు మాత్రం టెన్ పర్సెంట్ కూడా పూర్తి చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో రాష్ట్రంలో నదుల అనుసంధానం పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీరివ్వాలనేది ఎన్డీఏ ప్రభుత్వ సంకల్పం అని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. డెబ్బై వేల కోట్ల రూపాయలతో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి చేస్తే రాయలసీమ సహా రాష్ట్రమంతా సస్యశ్యామలం అవుతుందన్నారు. అప్పుడు రైతుల అప్పుడు రైతుల ఆదాయం రెండు మూడింతలు పెరుగుతుందని, అదే తన జీవిత ఆశయమని ఉద్ఘాటించారు. గోదావరి నీటిని పోలవరం కుడి కాలువ, ప్రధాన కాలువ ద్వారా కృష్ణానదికి, అక్కడి నుంచి వైకుంఠపురం బ్యారేజీ ద్వారా బొల్లాపల్లి వద్ద నూట యాభై టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించే జలాశయానికి, అక్కడి నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలోని బనకచర్లకు చేరుస్తాం. దీంతో రాయలసీమలో ప్రతి ఎకరాకు నీరు అందుతుంది. అయితే దీనికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీనికి ప్రైవేట్ వాళ్ళు ఖర్చు పెడితే కేంద్ర రాష్ట్రాలు కొంత భరిస్తాయి. మొత్తం మీద పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారండి. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే, కేంద్ర సహాయ సహకారాలు కనుక పూర్తి స్థాయిలో అందితే, రాష్ట్రంలో పరిస్థితులు అనుకూలిస్తే రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారు. ఇదే కనుక జరిగితే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏ పంట కాలువకు కానీ, సాగునీటికి కానీ, అలాగే పరిశ్రమలకు, ఇండస్ట్రియల్ ఏరియా కానీ నీటి కొరత అనేది ఉండదు. వివేకారెడ్డి వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డికి నోటీసు, ఎంవి కృష్ణారెడ్డికి కూడా ఏపీ ప్రభుత్వాన్ని ప్రతివాదిగా ప్రతివాదిగా చేర్చడానికి సుప్రీంకోర్టు అంగీకారం. ఇక మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్న ఎంపీ అవినాష్ రెడ్డి, డి శివశంకర్ రెడ్డిల బెయిల్ రద్దు చేయాలని కోరుతూ వివేక కుమార్తె సునీత దాఖలు చేసిన కేసుల్లో అవినాష్ రెడ్డి, సిబిఐ అప్రూవర్ దస్తగిరిలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఇందులో నిందితుడిగా ఉన్న శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి జైలుకెళ్లి అప్రూవర్ గా దస్తగిరిని బెదిరించిన కేసులో ఏపీ ప్రభుత్వాన్ని ప్రతిపాదిగా ప్రతివాదిగా చేర్చాలన్న సునీత విజ్ఞప్తిని కోర్టు పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. మొత్తం మీద వివేకానంద రెడ్డి గారి కేసు బయటకు వస్తుంది. వివేకానంద రెడ్డి గారి కేసు మీద దాదాపు పది నెలలుగా అప్డేట్ ఏమీ లేదు. అసలు ఆ కేసు ఏమైందో కూడా అప్పటి వరకు తెలియలేదు. ఇప్పుడు బయటకు వస్తుంది. మరికొన్ని రోజుల్లో అంతిమ తీర్పుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విజయ్ మాల్యా నీరవ్ మోదీలను అప్పగించండి, బ్రిటన్ ప్రధానిని కోరిన మోడీ. స్వేచ్ఛ వాణిజ్యంపై మళ్లీ చర్చలకు ఇరువురు నేతల నిర్ణయం. పలు దేశాల దేశాల నేతలతోనూ ప్రధాని భేటీ, వ్యూహాత్మక భాగస్వామ్యాలపై చర్చలు. బ్రెజిల్లోని రియో డి జనీరోలో జీ ట్వంటీ సదస్సు సందర్భంగా బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్తో నరేంద్ర మోడీ. విశాఖపట్నంలో సామూహిక అత్యాచారం. న్యాయ విద్యార్థిని నమ్మించి వంచించిన ప్రియుడు మిత్రుడి గదికి తీసుకెళ్లి ఆకృత్యం, రహస్యంగా వీడియోలు తీసి ఆపై స్నేహితులతో కలిసి అఘాయిత్యం. అధిక ఉప్పు ఆరోగ్యానికి నిప్పు. ప్యాక్డ్ ప్యాక్ ఫుడ్ లో ప్యాక్డ్ ఫుడ్ లో ఉప్పు నియంత్రణ అవసరం. WHO ప్రమాణాలు పాటిస్తే పదేళ్లలో మూడు లక్షల మరణాలు తగ్గుదల. The George Institute of Global Health అధ్యయనం. కేంద్ర ప్రభుత్వం ఓ విధానం రూపొందించాలని సూచన. మనం జనరల్గా సాల్ట్ ఎక్కువ తినేస్తాం కానండి, ప్రతి దాంట్లో సాల్ట్ వేసుకుని తినేస్తాం కానీ సాల్ట్ వల్ల ఈ హార్ట్ అటాక్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు సాల్ట్ తగ్గించుకొని మనం ఫుడ్ని రెడీ చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఇవి ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలోకి వెళ్తే పోలవరం గేమ్ చేంజర్, ఈ ప్రాజెక్ట్ పూర్తయితే కరువే ఉండదు సీఎం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ సర్కారు విధ్వంసం, డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నా గ్రహించలేదు. రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి ప్రాజెక్టు పూర్తి. గోదావరి పెన్న అనుసంధానానికి డెబ్బై డెబ్బై రెండు వేల కోట్లు కావాలి. ఫోర్ పి విధానంలో సమీక్షించే యోచన. ఎడమ కాలువ ద్వారా వర్షాకాలం నాటికి అనకాపల్లికి గోదావరి జలాలు. నచ్చితే కోరినంత మేత. ఈ యాడ్లు ఒకటి విపరీతంగా వచ్చేస్తున్నాయండి. నచ్చితే కోరినంత మేత. ఐదేళ్లు న్యాయశాఖలో జగన్ లా అడ్వకేట్లతోనూ క్విడ్ ప్రోకో సేవలు. ప్రభుత్వ కేసుల్లో భారీగా ఫీజులు చెల్లింపులకు అడ్డగోలు జీవోలు. సీఎం కాకముందే జగన్ పై కేసులు, వాటిని వాదించే వారికి కీలక పోస్టులు. జగన్ జమానాలో వారికి రాజపోషణ. తాజాగా వెలుగులోకి మరో ఉదంతం. అప్పటి జీవో రద్దు చేసిన న్యాయశాఖ. ఇది ముఖ్యమంత్రి కావడానికి ముందే Jagan Y S Y S Jaganmohan Reddy C B I Jaganmohan రెడ్డిపై సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. ఆ కేసులను వాదిస్తున్న వారే జగన్ జమానాలో additional advocate general, advocate on record, public prosecutor గా నియమితులయ్యారు. వారు కోర్టులో ఓవైపు జగన్ కేసులు, మరోవైపు ప్రభుత్వంపై నమోదైన కోర్టు ధిక్కార ఇతర కేసులను వాదించారు. తన కేసులు వాదించినందుకు జగన్ వారికి ఎంత మేర ఫీజులు చెల్లించారు, కానుకలు ఏమిచ్చారు అన్నవి బయటకు తెలియదు. కానీ ప్రభుత్వంపై నమోదైన కోర్టు ధిక్కార కేసులపై high court additional advocate general, advocate on record, ప్రభుత్వ ప్లేడర్ హోదాలో వాదనలు వినిపించినందుకు భారీ స్థాయిలో ఫీజులు చేపట్టారు. జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు తను తనపై ఉన్న ఈడీ సిబిఐ కేసుల్లో వాదిస్తున్న వారికే ప్రభుత్వ తరపున కేసులు కూడా వాదించడానికి వాళ్ళే నియమించుకున్నారు గత ఐదు సంవత్సరాలు. సో ప్రభుత్వం తరపున వాదించినందుకు ఫీజు కింద కొంత అమౌంట్ చెల్లిస్తారు. అంటే ప్రభుత్వంపై ధిక్కార కేసులు, అంటే ప్రభుత్వం ఏదైనా ఒక జీవో తీసుకొచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా ఎవరైనా పిటిషన్ వేస్తే దానిపైన వాదించడానికి ప్రభుత్వం తరపు నుంచి కొంతమంది గవర్నమెంట్ ప్లీడర్స్ ఉంటారు. అదేవిధంగా స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్స్ని కొంతమంది నియమించుకుంటారు. దానికి ప్రభుత్వ ప్రకారంగా ఒక రోజుకి ఒక కేసుకి ప్రభుత్వం తరఫున ఆ లాయరు ఒక కేసును వాదిస్తే ఒక ఐదు వేలు, ఇప్పటి వరకు ఇస్తున్న ఫీజు ఐదు వేల రూపాయలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఎంతో తెలుసా? నలభై నాలుగు వేల రూపాయలు. ఒక ఒక వ్యక్తికి ఫీజుకి ఒక కేసుకు వాదించినందుకు అతనికి ఇచ్చిన ఫీజు నలభై నాలుగు వేల రూపాయలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేసులకు ఆయన ఆయన పైన ఉన్న కేసులకి అదేవిధంగా ప్రభుత్వం తరపున వాదిస్తున్నందుకు మొత్తం అంతా కలిపి ఆ లాయర్కి ఇస్తున్న ఫీజు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారి సొమ్మేం పోయింది? ప్రజల సొమ్మే కదా. ఇదిగోండి, అంతకుముందు నుంచి అమలు ఉన్న నియమ నిబంధనలు మార్గదర్శకాలను జగన్ తనదైన శైలిలో తొక్కిపెట్టి తాను ఏది చెప్తే అదే రూల్, ఏది చేస్తే అదే న్యాయం అన్నట్లుగా వ్యవహరించారు. చింతల సుమన్ను ప్రత్యేక ప్రభుత్వ ప్లీడర్గా రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ముప్పైన జగన్ ప్రభుత్వం నియమించింది. ఆ సమయంలో పురపాలక శాఖపై నూట ముప్పై రెండు దాకా ధిక్కార కేసులు నమోదయ్యాయి. శాఖ తరపున ఆ కేసుల విచారణలో స్పెషల్ జీపీగా సుమన్ హాజరవ్వాలి. ఇందుకు ఆయనకు ఒక్కో సిట్టింగ్కు నిబంధనల ప్రకారం ఐదు వేలు చొప్పున ఇవ్వాలి. ఇందుకు ఆయన ఫీజుగా ఇవ్వచ్చు ఆరు లక్షల అరవై వేలు. కానీ ఇది జగన్కు నచ్చలేదు. ఒక్కో సిట్టింగ్కు నలభై వేల రూపాయలు ఇవ్వాలని పురపాలక శాఖను ఆదేశించారు. నూట ముప్పై రెండు కేసుల్లో వాదనలు వినిపించినందుకు ఆయనకు ఏకంగా యాభై ఎనిమిది లక్షల ఎనిమిది వేల రూపాయలు ఫీజు చెల్లించాలని ఈ ఏడాది ఫిబ్రవరి పదహారున పురపాలక శాఖ పురపాలక శాఖ పరిపాలన అనుమతి ఇస్తూ జీవో రెండు వందల ఎనిమిది ఇచ్చింది. ప్రజల సొమ్మే కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా జేబులోంచి తీసివ్వాలా ఆ సొమ్మును ఏమైనా? ప్రపంచ యుద్ధం ముప్పు, రష్యాపై ఉక్రెయిన్ దీర్ఘశ్రేణి ఉక్రెయిన్ దీర్ఘశ్రేణి క్షిపణి దాడులు, అమెరికా పంపిన అటాకమ్స్ క్షిపణుల ప్రయోగం, రష్యా భూభాగంలో దాడికి బైడెన్ అనుమతి, రష్యా మీద గగనతల దాడి చేస్తే అణుయుద్ధమే, ఉక్రెయిన్ దాడి చేసిన నాటో దాడిగానే పరిగణిస్తాం, కొత్త అణ్వాయుధ విధానం ప్రకటించిన పుతిన్. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి వెయ్యి రోజులు నేటికి నిన్నటికి. సో ఈ యుద్ధం ఎప్పుడు అవుతుందో అనేది తెలీదు. మూడో ప్రపంచ యుద్ధం ఏమైనా మూడో ప్రపంచ యుద్ధానికి ఏమైనా ఈ పరిస్థితులు దారితీస్తాయంటే దాదాపు అలాగే కనిపిస్తున్నాయి.
సాక్షిలో బ్యానర్ పేజీ వార్తలు చూసుకుంటే అభివృద్ధి పైన అబద్ధాలే, అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ఆరోపణలన్నీ అసత్యాలే, కూటమి సర్కారు విడుదల చేసిన సామాజిక ఆర్థిక సర్వేనే నిదర్శనం. స్థిర ధరల ఆధారంగా వైఎస్ఆర్సీపీ హయాంలో పెరిగిన వృద్ధి రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడులో ఐదు పాయింట్ ఎనిమిది ఒక శాతం, ఇరవై మూడు ఇరవై నాలుగు ఏకంగా ఏడు పాయింట్ ముప్పై శాతం వృద్ధి. అబ్బా, జాతీయ స్థాయిని మించి రాష్ట్ర తలసరి ఆదాయం గత మూడేళ్లుగా రాష్ట్ర సొంత ఆదాయంలో పెరుగుదల. వరుసగా ఏటా సొంత ఆదాయాల్లో పెరుగుదల, జాతీయ స్థాయికి మించిన పెరిగిన తలసరి ఆదాయం ఎంత మేర పెరిగిందో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేద కొంపలకు వెళ్తే తెలుస్తుంది. ఆరోగ్యం ఆర్థిక తోడ్పాటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా పదమూడు పాయింట్ రెండు రెండు లక్షల మందికి మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల మేర వైద్య సేవలను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉచితంగా అందజేసి ప్రజారోగ్యానికి భరోసానిచ్చింది. అది ఏ ప్రభుత్వమైనా ఇవ్వాలి కదా. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అనేది తెలుగు టీడీపీ ప్రభుత్వం ఉన్న మరే ప్రభుత్వం ఉన్న వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ సేవలు అనేవి అందజేయాలి. పల్లె రోడ్లపై పన్నుల మోత, జాతీయ రహదారుల తరహాలో రాష్ట్రంలోని గ్రామీణ రోడ్లపై యూజర్ ఛార్జీలు వసూలు చేసే విధానాన్ని ప్రవేశపెడతారని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఇందులో భాగంగా రహదారుల నిర్వహణను ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని నిర్ణయించినట్లు చెప్పారు. ఈ ఏజెన్సీలు వాహనదారుల నుంచి నిర్దేశిత యూజర్ ఛార్జీలను వసూలు చేస్తాయని వెల్లడించారు. త్వరలోనే ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రయోగాత్మకంగా ఈ విధానాన్ని అమలు చేస్తామని మంగళవారం శాసనసభలో ప్రకటించారు. రాష్ట్రంలో ఏ రోడ్డు మీదకు వాహనం వచ్చినా యూజర్ ఛార్జీలు వసూలు చేయనున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని నిన్న సీఎం చంద్రబాబు గారు అసెంబ్లీలో చెప్పారు. ఎటువంటి టోల్ గేట్ల ఛార్జీలు వసూలు చేయం, ఎటువంటి రోడ్లు రోడ్ల పైన ఎటువంటి కొత్త టోల్ గేట్లు నిర్వహించబోమని నిన్న సీఎం గారు చెప్పారు. ఈ రోజేమో సాక్షిలో ఈ వార్త. ఏది నమ్మాలనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. ప్రజారోగ్యంతో చెడుగుడు, వైద్య రంగ సంస్కరణల నిర్వీర్యమే లక్ష్యంగా సర్కార్ అడుగులు. ఆసుపత్రులకు అత్యవసర మందుల కేంద్రీకృత సరఫరా రద్దు, స్థానికంగా మందులు కొనుగోలు చేసే పాత విధానం పునరుద్ధరణ, ఉన్నపళంగా రద్దుతో ఆసుపత్రుల్లో గందరగోళ పరిస్థితులు, మందుల సరఫరా నిలిచిపోయి రోగులకు వైద్య సేవలపై ప్రభావం. సో ఇది సాక్షిలో బ్యానర్ పేజీ వార్తలు. అంతా ప్రభుత్వం పైన విమర్శలకే కేటాయించారు తప్ప ఇందులో ఒక్క మ్యాటర్ లేదు. సాక్షిలో మ్యాటర్ ఏముండదు. ఈ పేపర్ని ఎవరు నమ్ముతారనేది ఆ పేపరు వేసుకున్న వాళ్ళే తెలియాలి. కూటమి సర్కార్ అనాలోచిత నిర్ణయాలతో ప్రజారోగ్యంపై నీళ్లు నీళ్లు కమ్ముకుంటున్నాయి కమ్ముకుంటున్నాయి. One zero four one zero eight నిర్వహణలను అస్మదీయ అస్మదీయులకు కట్టబెట్టేందుకు నిర్వహణ సంస్థలకు బిల్లులు చెల్లించకుండా అంబులెన్సులు మూలన పడేగా బీమాను తెరపైకి తెచ్చి ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేశారు.
గత ఐదేళ్ళు అరవిందోకి అంబులెన్సుల నిర్వహణ కట్టబెట్టి ఇష్టానుసారంగా దోచుకున్నారు. ఇప్పుడు ఆ దోపిడీ చెల్లదు కాబట్టి అరబిందో సంస్థ తన తనంతట తానే వదులుకుంది, మేము అంబులెన్స్ నిర్వహణ చేయలేమని. ఇది బ్యానర్ పేజ్ వార్తలు సాక్షిలో. చెప్పడానికి ఇంకేం లేవండి, సాక్షిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా పెద్దగా మ్యాటర్ ఏం లేదు. ఏం చెప్తాను చూడండి. ఇది ఒకటి వేశారు, అభివృద్ధిపై అబద్ధాలే, ఇదొకటి, పల్లె రోడ్లపై పన్నుమోత, ప్రజారోగ్యంతో చెడుగుడు. ఈ మూడే. ఏమైనా రాష్ట్రానికి ఉపయోగపడేది, దేశానికి ఉపయోగపడే వార్తలు ఏమైనా ఉన్నాయి ఇందులో? సో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా వీడియో లైక్ చేయండి. ఈ మన న్యూస్ పేపర్ అనాలిసిస్తో పాటు కొన్ని కరెంట్ అదే కరెంట్ ఇష్యూస్ పైన, రాజకీయ అంశాలపైన కూడా మనం వీడియోలు చేయడానికి కొంత ప్లాన్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి మాత్రం రెగ్యులర్గా ఒక నాలుగైదు వీడియోలు చేయడానికి ఒక ప్లానింగ్ రెడీ చేసుకున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజకీయ విశ్లేషణ అంశాలు కూడా త్వరలో మీకు మంచి వీడియోలు అందించడానికి నేను వస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. మీ చిన్నపాటి సపోర్ట్ను నాకు అందించండి.